హలో అండి, welcome to Siri inti tips. ఇవాళ నేను మురుకులు చేసుకున్నాము ఇంట్లోనే. అది కూడా కొద్దిగా వీడియో తీశాను సరదాగా, మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ నువ్వులు వేసాను, వాము వేసాము, జీలకర్ర వేస్తున్నాము, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఇవి క్రిస్పీగా రావాలనుకుంటే ఒక చిన్న చిట్కా, అదేంటో మీరు ఇందు వీడియోలో చూడండి. అలాగే మనకు సరిపడా కారం వేసాను. మనకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి, మనం చూసుకుంటూ వేయాలి. మన చిట్కా అన్న కదా, అదేంటంటే ఇంట్లోనే నేను నెయ్యికి తయారు చేస్తాను. అది మీగడ వెన్న ఇంట్లోనే చేశాను నేను చేయితో. అది వేస్తేనే మనకు మురుకులు అనేది క్రిస్పీగా నోట్లో పెడితే అసలు కరిగిపోతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేనండి చిట్కా నేను అనేది. ఇంకోటి, ఇప్పుడు వేడి నీళ్ళు గరం పెట్టుకొని అందులోనే ఆయిల్ వేసి మనం మురుకులు తడిపేటప్పుడు గరం పెట్టుకోవాలి వేడి నీళ్ళు ముందు. అందులో కొద్దిగా ఆయిల్, కారము, చిటికెడు సాల్ట్. తక్కువనే పడుతుంది సాల్ట్, ఎందుకంటే మనం పిండిలోనే కలిపాం కాబట్టి ఇందులో తక్కువ పడుతుంది, చూసుకుంటూ వేయాలి. ఈ వాటర్ అనేది మనకు బాగా మరలాలి. ఇలా వాటర్ అంతా బాగా మరలిన తర్వాత మనం ముందుగా చేసుకున్నాం కదా పిండి, అందులో వేసుకుంటూ మనం నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మనకు సరిపోకుంటే మరిన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెమ్మదిగా అవి బాగా మరలింటాయి కదా వాటరు, మనం నిదానంగా కలుపుకోవాలి. పిండి కలుపుతూ కలుపుతూ మనం టేస్ట్ చూడొచ్చు, కారం అయ్యిందా సాల్ట్ అయ్యిందా లేదా అనేది. ఇలా చేయితో చల్లారిన తర్వాత మనం చేయితో తడిపేయాలి పిండిని. మనకి సాఫ్ట్గా రావాలి పిండి అంతా, బాగా తడపాలి. మొత్తం ఒకటేసారి తడిపితే మనకి రాదు, చేయి లాగేస్తుంటుంది. అందుకే కొద్ది కొద్దిగా ముద్దలు చేసుకుంటూ తడుపుకోవాలి. స్మూత్గా రావాలి బాగా. ఎలా అంటే ఇలా మనం చేయి పెడితే లోపలికి వెళ్ళాలి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా మనం ఆయిల్ హీట్ ఎక్కినాక ఇలా మురుకులు వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వెన్న ముద్ద వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా స్మూత్గా, మీరు కూడా ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది. మొత్తం వేసిన తర్వాత అటు ఇటు తిప్పుతూ ఉండాలి, గోల్డెన్ రంగులో రావాలి మనకి.
చివరిగా మా మురుకులు రెడీ అయినాయి. చాలా క్రిస్పీగా, స్మూత్గా చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చిట్కా పాటిస్తే మనకి కరకరలాడే మురుకులు రెడీ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.